మంచిగా లంచ్ ఎంజాయ్ చేసిన తర్వాత అలా సాయంత్రం షికార్కి అయితే వచ్చేసాం. మరి మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ వచ్చేసి సిటీ సెంటర్ లో ఉంటారు. సో మీకు సిటీ సెంటర్ అనగానే అర్థమయ్యే ఉంటుంది కదా, అక్కడ చాలా క్రౌడ్ ఉంటుంది. అసలే నేను చీరలో ఉన్నాను, ఇంకా లాభం లేదని చెప్పి ఒక ప్లేస్ చూసి కూర్చుని పోయాను. అదేంటో తెలీదు, నీటిని చూస్తే అలా ఎంతసేపు అయినా ప్రశాంతంగా చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది నాకు. ఈ వీడియోలో చూసి మీరు టైం 6:30 ఎంతో అయింది అనుకుంటే మాత్రం చాలా పొరపాటే. తెలియకుండానే టైం 8:30 అయిపోయింది. ఇంకా పావు గంటలో ఇంటికి వెళ్ళిపోదాం అనేసరికి ఒక రెండు ఫ్రెండ్స్ అయితే వచ్చేసి మమ్మల్ని పలకరించాయి. అర్థమయ్యే ఉంటుంది కదా అవి ఏంటో. నేనైతే ఈ బర్డ్స్ ని లైవ్ లో చూడడం ఇదే మొదటిసారి. ఇంకా ఇంటికి బయలుదేరదాం అన్న ఆలోచన కూడా పోయింది. వాటిని కాసేపు అలా చూసుకుంటూ కూర్చుని పోయాము. మా పిల్లలైతే అవి ఎక్కడ ఎగిరిపోతాయని సౌండ్ చేయకుండా మంచిగా ఎంజాయ్ చేశారు వాటిని చూసి. ఈ ఆరెంజ్ కలర్ బర్డ్ మాత్రం వీడియో తీస్తున్నానో ఏంటో దానిలో ఉండే అన్ని యాంగిల్స్ చూపిస్తుంది. మీకు ఈ వీడియో ఏ మాత్రం ఇంట్రెస్టింగ్ అనిపించినా please like, share and subscribe.